కాక ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనాలు తెలియచేస్తున్నాను. ఉదయకాల సమయంలో ఒక మాటను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక చక్కటి మాట దేవుడైన యెహోవా యెహోషువతో మాట్లాడుతున్న మాట మనకు కనిపిస్తుంది. అదేంటి అనంటే, నేను మోషేకి తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును. మీరు గమనించండి, యెహోషువ ఒక నైరాశ్యంలో, ఒక భయంలో, ఆందోళనలో, కలవరంలో, భీతిలో ఉన్న సమయంలో దేవుడు యెహోషువను దర్శించి ఈ మాట అతనితో మాట్లాడుతున్నాడు. కారణం ఏంటి అని అంటే, ముప్పై లక్షలుగా విస్తరించినటువంటి ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన నాయకుడు మోషే. ఈ ఇశ్రాయేలు ప్రజలు విస్తరించినటువంటి ఈ ప్రజలతో మోషే నడిపింపు చాలా కష్టతరమైనదిగా మనకు కనబడుతూ ఉంటుంది. ప్రజలు అనేక సార్లు మోషేకు విరోధంగా తిరగటం, మోషేకు విరోధంగా మాట్లాడటం, సనగటం, గొనగటం, అతని నాయకత్వాన్ని తృణీకరించటం, ఆయనను గురించి హేళనగా మాట్లాడటం, ఇలా పలుమార్లు ఇశ్రాయేలు ప్రజలు మోషే మీద తిరుగుబాటు చేశారు. అనేకమైన శ్రమలు, అనేకమైన నిందలు, అనేకమైన అవమానాలు గుండా మోషే వారిని నడిపిస్తూ వచ్చాడు. అలాంటి పరిస్థితులన్నిటిని చూసినటువంటి యెహోషువ మోషే ఇక లేడు అని అనుకున్నప్పుడు ఆ సమయంలో దేవుడైన యెహోవా యెహోషువకి నాయకత్వ బాధ్యతలను అప్పగించాడు. ఎప్పుడైతే నాయకత్వ బాధ్యతలు యెహోషువకు అప్పగించబడ్డాయో, యెహోషువ ఒక కలవరానికి లోనయ్యాడు, భయానికి లోనయ్యాడు, ఆందోళనకు లోనయ్యాడు. కారణం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు విస్తరించినటువంటి ఈ ప్రజలు నడిపించటం అనేది సామాన్యమైన విషయం కాదు. వారిని నడిపించటం అనేటటువంటిది సామాన్యమైనటువంటి విషయం కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, మన కుటుంబాల్లో కూడా మన కుటుంబ యజమాని లేనప్పుడు, దూరమైనప్పుడు, చనిపోయినప్పుడు ఆ స్థానము చాలా చాలా బాధ్యతతో కూడినటువంటి స్థానం. ఒక కుటుంబాన్ని నడిపించటం, ఒక కుటుంబాన్ని పోషించటం, ఒక కుటుంబాన్ని సంరక్షించటం, వారిని ఆలనపాలన చూడటం, వారి భవిష్యత్తును తీర్చిదిద్దటం, ఆ కుటుంబాన్ని ఒక విజయపదంలో నడిపించటం అనేది మాటలతో కూడినది కాదు. అది చాలా చాలా సామర్థ్యం అవసరమైనటువంటి స్థానం. కాబట్టి ఎప్పుడైతే ఆ కుటుంబం ఆ కుటుంబ యజమానిని కోల్పోతుందో, ఆ కుటుంబంలో వారు కలవరానికి, భయాలకు, ఆందోళనకు గురవుతారు, నైరాశ్యులకు వెళ్ళిపోతారు, కృంగిపోతూ ఉంటారు.
ఇక్కడ యెహోషువ కూడా మోషే లేని ఇశ్రాయేలు ప్రజలను గురించి ఆలోచించినప్పుడు వారిని నడిపించాలి అనే, వారిని పాలుతేనెలు ప్రవహించే దేశానికి తోడుకొని వెళ్ళాలి అనే ఒక ఆలోచన, ఒక బాధ్యత అతని మీద పడినప్పుడు యెహోషువ కూడా చాలా కలవరానికి లోనయ్యాడు. అయితే ఆ సమయంలో దేవుడైన యెహోవా యెహోషువతో చెప్తున్నాడు, నేను ఏ రీతిగా మోషేకు తోడై ఉన్నాను, ఏ రీతిగా మోషేను నడిపించాను, మోషే పక్షముగా నేను ఎలాంటి కార్యాలు చేశానో ఆ రీతిగానే నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను నడిపిస్తాను. ఖచ్చితంగా ఈ ప్రజలను పాలుతేనెలు ప్రవహించే దేశానికి తీసుకుని వెళతావు. ఖచ్చితంగా మోషే ఏ రీతిగా ఈ ప్రజలు నడిపించాడో ఆ రీతిగా నువ్వు నడిపించగలవు, నేను నీకు తోడై ఉంటానని దేవుడు మోషేతో, యెహోషువతో ఈ మాట చెప్పినప్పుడు దేవుని వాక్ వాగ్దానాన్ని పొందినటువంటి యెహోషువ తన నిరాశలో నుంచి లేచి తన యొక్క కలవరం, ఆందోళనను విడిచిపెట్టి ధైర్యం తెచ్చుకుని నిబ్బరం కలిగిన వాడై దేవుడు తనకు అప్పగించిన బాధ్యతను కొనసాగించడానికి నిలబడ్డాడు. ఎప్పుడైతే కలవరాన్ని, భయాన్ని, ఆందోళన పక్కన పెట్టి దేవుని వాక్కు మీద, దేవుని వాగ్దానం మీద నమ్మకం ఉంచాడో, విశ్వాసం ఉంచాడో, దేవుడైన యెహోవా యెహోషువకు తోడై ఉండి యెహోషువని మోషే కంటే గొప్ప విజయ పదంలో ఆయన యెహోషువని నడిపించాడు. యెహోషువ పరిపాలనలో, యెహోషువ నాయకత్వంలో, యెహోషువ యొక్క నాయకత్వంలో, నడిపింపులో ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన దేశానికి చేరుకొని దేవుడు వారికి అనుగ్రహించిన స్వాస్థ్యమును పొందుకోగలిగారు. దేవుడు వారికి అనుగ్రహించిన పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని స్వాస్థ్యముగా పొందుకొని దేవుని ఆశీర్వాదాన్ని వారు అనుభవించారు. కాబట్టి యెహోషువకి తోడై ఉన్నట్టుగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతో చెప్తున్నాడు, నీకు కూడా నేను తోడై ఉంటాను. ఆయన మనకు తోడై ఉండేటటువంటి దేవుడు. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. లేఖనాల్లో రాయబడిన మాట, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. లేఖనాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను అని చెప్పారు. ఆయన మనల్ని విడువని దేవుడు, ఎడబాయని దేవుడు. ఆయన మనకు తోడుగా ఉండేటటువంటి దేవుడు. ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని అనాథులుగా విడవను అని చెప్పాడు. కాబట్టి ఏటి వలన ఏ విషయాలు నిరాశపడ్డావో, ఎందువలన నువ్వు బలహీనుడు అయ్యావో, భయానికి, కలవరానికి, ఆందోళనకు లోనై నైరాశ్యంలో పడిపోయి కృంగిపోయావో, ప్రభు ఈరోజు నీతో చెప్తూ ఉన్నాడు, భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను, నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాను, విజయ పదంలో నేను నిన్ను నడిపిస్తాను, ఇదిగో నేను అంతం వరకు నీతో కూడా ఉన్నాను అని చెప్తున్నాడు. ఈ వాక్ వాగ్దానాన్ని నువ్వు విని ఆయన వాక్ వాగ్దానం యందు విశ్వాసం ఉంచి ఆయనతో ఆయనతో ఒక చిన్న ప్రార్థన చేయి. ప్రభువా, నువ్వు నాతో మాట్లాడావు, నాకు తోడుగా ఉంటానని వాగ్దానం చేసినందుకై నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, ఈ రోజు నుంచి గొప్ప ధైర్యంతో నేను ముందుకు సాగిపోవటానికి నాకు సహాయం చేయి. నాలో ఉన్న భయం, ఆందోళన, కలవరాన్ని తొలగించి ఒక గొప్ప ధైర్యంతో నన్ను నింపి విజయపదంలో నన్ను నడిపించు. అలనాడు యెహోషువను నువ్వు నడిపించినట్లుగా నన్ను కూడా నడిపించు అని నీవు ఆయనతో చిన్న విన్నపం చేయి, ప్రార్థన చేయి. ప్రభువు నిన్ను తప్పక బలపరుస్తారు. ప్రార్థన చేద్దామా? నాతో కూడా కలిసి ప్రార్థన చేయండి. పరిశుద్ధుడైన దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, మీ కొందనాలు, స్తోత్రాలు. మా పితరులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో నాయనా మీరు ప్రమాణం చేశారు, మోషేతో ప్రమాణం చేశారు, యెహోషువతో వాగ్దానం చేశారు. ఇదిగో మోషేకు తోడై ఉన్నట్లుగా నీకును తోడై ఉంటానని వాగ్దానం చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు లేఖనాల్లో మాట్లాడినట్లుగా యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అని మీరు సెలవిచ్చినందుకు స్తోత్రం నాయన. నీవు నీ ప్రియులైన బిడ్డలను విడిచిపెట్టువాడవు కాదు తండ్రి. లేఖనాల్లో మీరు సెలవిచ్చారు, శ్రమలో నేను వారికి తోడై ఉండెదను, వారిని విడిపించి గొప్ప చేసేదనని సెలవిచ్చిన మా తండ్రి, ఈరోజు ఈ వాక్యం విని ఎందరైతే ప్రార్థనలు ఏకీభవించారో వారందరికీ కూడా యుగ సమాప్తి వరకు సదాకాలము తోడుగా ఉండి వారి కలవరాలు, భయాలు, ఆందోళనలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, శ్రమలు, కన్నీళ్లు, వేదన, దుఃఖము నుండి విడిపించి ఒక విజయ పదంలో ఆయన ఒక సంతోషకరమైన, సమాధానకరమైన, ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడిపేటట్లుగా వారిని తోడుగా ఉండి నడిపించమని బిడ్డల మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ యేసు నామమున వేడుకొని ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మీకు.